Hey guys, this is Sivaprasad. Welcome to my Shivas channel. మన పూర్వీకులు
Super technology వాడారు, మీకు తెలుసా?
డ్రోన్స్, పవర్ బ్యాంక్స్, స్విగ్యీ అన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. అక్షయ పాత్ర అంటే ఏంటో తెలుసా? అప్పట్లో స్విగ్యీ, జొమాటో లైవ్. రండి, టైం ట్రావెల్ చేసి మన మహారుషులు ఎలా కోడ్ రాశారో చూద్దాం. ఓం నమ శివాయ అంటే మైండ్ రీఛార్జ్, గాయత్రి మంత్రం అంటే బ్రెయిన్ బూస్టర్. ఇది కేవలం భక్తి కాదు, సౌండ్ ఫ్రీక్వెన్సీ science. నాసా కూడా సౌండ్ థెరపీ వాడుతుంది. రాముడు వాడిన నరాంతక బాణం, పాశుపతాస్త్రం GPS guided missiles లాంటివి. ఒక బాణం వేస్తే వేల బాణాలు డ్రోన్స్లా ఎనిమీస్ని ఛేదించేవి. రాముడు టైం ట్రావెల్ చేసి మిలిటరీ సీక్రెట్స్ తెలుసుకున్నాడా? రాముడు బాణాలను మంత్రాలతో రిమోట్ కంట్రోల్ చేసేవాడా? లక్ష్మణుడు బల అతిబల విద్యలతో 6 నెలలు నిద్ర ఆహారం లేకుండా ఉన్నాడు. ఇది అప్పట్లో పవర్ బ్యాంక్, బాడీలో ఎనర్జీ స్టోర్ చేసే టెక్నిక్. శమంతకమణి రోజుకి వేల బంగారు నాణేలు ఇచ్చేది. ఇది క్రిప్టో మైనింగ్ లాంటిది. లక్ష్మణుడు ఆ సమయంలోనే నిద్ర ఆహారాలు మాని రాముడికి సేవ చేస్తూ ఉన్నాడు. అప్పట్లో ఏటీఎం లేదు, కానీ ఇది 24/7 cash withdraw technology. Dharmaraju అక్షయ పాత్రతో ఎప్పుడైనా ఎక్కడైనా భోజనం చేసేవాడు. ఇది 3D food printing, instant cooking technology. అప్పట్లో స్విగ్యీ, జొమాటో లేవు, కానీ ఫ్రీ డెలివరీ. కోనార్కు దేవాలయంలో సూర్యప్రతిమ గాల్లో తేలుతూ పడవలను ఆకర్షించేది. టెస్లా wirelesscharging కనుక్కున్నది ఇక్కడే చూసిందేమో. అప్పట్లో wirelesscharging లేదు, కానీ అదే technology. ఫ్రెండ్స్, మన పూర్వీకుల నాలెడ్జ్ని మోడర్న్ టెక్నాలజీతో కలిపితే, మన ఋషులు శాస్త్రవేత్తలు కలిసి పనిచేస్తే ఇండియా ఫ్యూచర్ టెక్ హబ్. మనం మళ్ళీ టైం ట్రావెల్ చేసి ఫ్యూచర్ని మారుద్దాం. ఇలాంటి సూపర్ టెక్ వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఇండియా మళ్ళీ నెంబర్ 1 సూపర్ పవర్ కావాలంటే కామెంట్లో జై హింద్ అని కామెంట్ పెట్టండి.